Happy Sankranthi.
Happy Sankranthi. ఏయ్
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ sankranthi శుభాకాంక్షలు.
అది రాదు, మనమే వాడుకోవాలి.
తెల్ల తెల్లని చీర జారుతున్నది సందవేళ. గాలి లేని sankranthi, సో గాలి లేదు, ఒక్క పతంగు లేదు గాల్లో.
గాలి లేదు, ఒటకాయ్.
కానీ అయినా మేము వైబ్ అవుతున్నాం అంటే గాలి zero, struggle hundred percent struggle, గాలి జీరో. What is this? పతంగులు ఎగురుతలేవు ఎందుకు? గాలి లేదు, గాలి దేవుడా మాపై కరుణ చూపవయ్యా, ఎందుకు ఇంత బాధ మాకు? అబ్బిగానికి ఎందుకు ఇంత బాధ? మామిడి పండు మామిడి పండు తీయవులా, అది అది నొత్తుకొని తింటా అంటే గట్టిగా చిరు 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 చినుకై కురిసావే, సై సై మేరకు సై అంటూ పాదం కదిలినది, ఎదురు నీకు ఎత్తుకెళ్ళావే. మేరా ఫోటో కసిన సయా తుగాల సయా ఫెవికాల్ సే ఫెవికాల్ సే ఫెవికాల్ సే మేరా గబు సే మే జండు బాము ఈ బన్నీ గాని ముట్టికి రుయి, మే జండు బాము ఈ బన్నీ గాని ముట్టికి రుయి.
అన్నలు అయితే రెండింటినైతే కోసి వాడు మొత్తం మెంటల్ అనుకో. ఇప్పుడు ఒక్కొక్కటి గుద్ద వాళ్ళు అయితే ఫిక్స్ అయిపోయిండు.
మొత్తం థమ్స్అప్ కోసం కదరా, థమ్స్అప్ మురుకుల కోసం డాన్స్.
గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే గుండు సూది.
ఇప్పుడు దొరికింది కేంచ్కి. ఆ గుంజేసిండు, పోయింది. ఆ బుగ్గ అసలు ఏంద్రా, మనం వీడియో తీసినప్పుడు ఒక్కడికి వెళ్తలేం రా. అరే
అరే రాలేదన్నది
వీడియో తీసినప్పుడు పతంగులు పోతలేవు, వీడియో తీయకపోతేనేమో పతంగులు మస్తు పతంగులు పోస్తున్నాం.
పోతలేవు, పతంగులు వస్తున్నాయి. టెన్షన్గా ఉన్నారు. Welcome back to our channel Swag Boys entertainment కడ్డా.
Welcome back.
Hey happy Sankranti first,
Happy Sankranthi.
Happy Sankranthi.
happy Sankranthi. ఏయ్
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ sankranthi శుభాకాంక్షలు.
సాయిబా డీజే దిల్ బే రాయేగా, డీజే దిల్ బే గాయేగా. హే
Sankranthi vibes అయితే స్టార్ట్ అయిపోయినాయి గాయ్స్. సో మొత్తానికి అయితే సౌండ్ అయితే అయిపోయింది అనమాట. అప్పుడప్పుడు ఇట్లా ప్లే చేసుకుంటూ ఉండాలన్నమాట.
మొత్తం కీంచులు గీంచులు గుంజుతూనే ఉంటారు మన వాళ్ళు. ఇంకా స్టార్ట్ కాలేవు, ఎక్కువ అయితే ఒకటో రెండు ఉన్నాయి.
ఏమో గుంజుకుంటూ పతంగి
ఏమైందిరా, పోయిందా? ఏమంది ఏమంది గుంజినావురా?
పోయిందే
ఏడ గుంజినావు, ఎట్లా పోయింది?
పోయినా కూడా డాన్స్ ఆడుతున్నారు గాయ్స్.
అదే కదా,
తెలుసు కదా మనతో నాట డేంజర్ బేటా.
డైలాగ్
ఒక్కళ్ళ చేసినాం, అది మన సంతోషం.
మళ్ళా మనోడు లేపుతాడు, బన్నీ వాడు మళ్ళీ వేస్తుండు.
ఇప్పుడు వేసుకో పాట వేసుకో భయ్యా, పాట వేసుకో. ఆయేగా పీగే మిల్బాదాయే.
మొత్తం ఇంటలేరు ఇద్దరు. ఏయ్
దెంగిను అంటాం.
आज मुंह में पानी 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 और तुम ही सनी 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 आज मुंह में पानी पानी पानी।
అరే ఏందిరా
ఏమన్నారు? ఏదన్నా వస్తలే, అది పాట వస్తలేదు.
అది రాదు, మనమే వాడుకోవాలి.
ఆయే आएगा भीगे मिल आएगा मुझको लागा
నువ్వు ఆడవారా దొంగ రే, ఆడరా.
ఆడండి రా భయ్.
ఏయ్ ఏయ్ ఏయ్
आएगा. అరే ఊపు ఊపు పాట పెట్టన్నా.
ఏయ్ ఆడ కొలవరి కొలవరి డి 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 ఓ డిస్టెన్స్ మూను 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 colour white white background night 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 colour black. What is Kolaveri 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 D. Sheila Sheila ki Jawani I'm no ex boy you तेरे आगरा आ गई.
తెంగింది.
సో ఇట్లా వైబ్ అవుతా ఉంటా అనమాట గాయస్. బిల్డింగ్ మీద మొత్తం గాలి లేదు, గాలి లేని sankranthi అయిపోయింది.
లేదు
ఇట్లా ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనమాట. గాలి లేని sankranthi అయితే అయిపోయింది అనమాట.
మబ్బు మబ్బు అవుతుంది, వర్షం పడేటట్టు అవుతుంది. ఏంది
గాలి లేని sankranthi. సో గాలి లేదు, ఒక్క
గాలి లేదు ఒటకాయ
పతంగులు లేవు ఒక్కటి
పతంగు లేదు గాల్లో, కానీ అయినా మేము వైబ్ అవుతున్నాం అంటే తెల్ల తెల్లని చీర జారుతున్నది సందవేళ,
మంచి మంచి పాట వేసుకుంటా, ఏ మంచి పాట పెడతా.
తెల్ల తెల్ల. అరే ఏమైందిరా?
మంచి పాట.
సో గాలి లేదు గాయస్, ఒక్క పతంగు లేదు గాలి.
ఏమే కుడతలేవు అసలు నీ అమ్మ. sankranthi ఎలా లేకపోతే థర్స్డేనా? నీ అమ్మ అందరు ఆఫీస్లలో పోయి కూర్చున్నట్టు.
నాతో వస్తావా నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా.
నీతో వస్తానే, నీతో వస్తానే, నా గుండెల్లో నన్ను జీవిస్తున్నా, నీతో వస్తానే, నీ అడుగు అడుగునా తోడుంటా, నాతో వస్తావా, నీ అడుగు అడుగునా
పతంగులు వచ్చేసినాయి గాయస్ మళ్ళా.
ఇస్తాలే. చిక్కిని చమేలి చుప్పుకే అకేలి పువ్వా చెడాకే ఆయే హాయ్, చిక్కిని చమేలి చుప్పుకే అకేలి పువ్వా చెడాకే ఆయే. డడన్ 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 డడన్. मेरे फोटो को सीने सैया तुम गाले सैया फेविकॉल से, मेरे फोटो को सीने सैया तुम गाले सैया फेविकॉल से, फेविकॉल से, फेविकॉल से, मेरे गब से मुन्नी बना मुई डालेंगे तेरे लिए, मुन्नी बना मुई डालेंगे तेरे लिए, मुन्नी के ना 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 तेरे मनिए मैं झंडू बामू बनी गान मुटिक रुई, मैं झंडू बामू बनी गान मुटिक रुई।
ఏం పాట పాడుతున్నావు?
కావాలి ఏం పడగాలి?
గాలి sankranthi అప్పుడు ఒక పతంగ కూడా లేదనమాట గాల. సో మనం ఇట్లా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో చెప్పు, ఏం పాట కావాలి చెప్పు.
ఏం చేస్తాం మళ్ళా? ఏం పదం
साहेबा दिगे दिगे आएबा दिगे दिगे आएबा कहना तुझको चैन आता है।
చిరు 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 చినుకై కురిసావే,
గుద్ద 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 మానే
మరుసనముగా మనసైపోయావే, నువ్వే ప్రేమ మాట, నువ్వే ప్రేమ తోట,
అరే
స్క్రీన్ టచ్ చేసే పట్టుకోరా.
నువ్వే నవ్వగానే గాల ఎగిరిన ప్రాణం, సై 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 అంటూ హృదయం కదిలినదే, సై సై నాకు సై అంటూ పాదం కదిలినది, ఎదురు నీకు ఎత్తుకెళ్ళావే.
సై
రంగులది రంగు కైటు పతంగు కీచుకటు డిల్ మరో నా మాంజ స్ట్రాంగు అన్న అన్న ప్లీజ్ అన్న కనా జరా
కైటు పతంగు అన్న అన్న కనాల్ జర కట్ట అన్న
సనాల్ నా ఫ్రెండ్ అన్న, చిలకలగూడ స్టార్ అన్న, గుడ్డి లంగోట్ లమందార్, గుడ్డు మంజా చార్మినార్, సరాంగ్ పతంగ్ షాపు దగ్గర లండో రిషి గుంజిన యా.
సార్. అరే ఎయిరా నా బావ ఎయిరా, జరా ఉప్పల్ రసగడ ఎయిరా, ఎయిరా నా బావ ఎయిరా, ఉప్పల్ రసగడ ఎయిరా, ఎయ్ ఎయ్ ఎయ్.
ఎయిరా జరగే నువ్వు వేసలు
మామిడి పండు మామిడి పండు తీయగున్నది, అది నొత్తుకొని తింటా అంటే గట్టిగున్నది.
నోట్లో నా గట్టిగా ఉన్నది.
అబ్బా మామిడి పండు మామిడి పండు తీయగున్నది, అది నొత్తుకొని తింటా అంటే గట్టిగున్నది. ఎయ్ ఎయ్.
Pan India number one bachelor నేనేలే, pan India number one bachelor నేనే, రెబల్ స్టార్ రాజా సాబ్.
కలమ్మ కలమ్మ కలలకు సన్నావు, కలలకు వచ్చి నిద్రవతం పాడేసాను, ఎకాయో ఎకాయో యాడికి సన్నావు, యాడికి పోదామన్నా గాడికి సన్నావు.
కలకటాను
లవ్రా బాయ్.
అన్నా స్కైలా అదానా బాబా స్కైలా.
ఏయ్ తమ్ థమ్స్అప్ కోసం కదరా, థమ్స్అప్ మురుకుల కోసం డాన్స్.
గుండు సూది గుండు సూది గుచ్చుకుంటే గుండు సూది.
గాలి లేదు, గాలి లేదు, పతంగులేమో లసలు లేవు.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, పతంగులేవు మాకు బోరు కొట్టి మేము ఇది చేస్తున్నాం.
ఏ
ఒక్క పతంగ కూడా గాలి ఎగురుతలేదు. మమ్మల్ని ఏం చేయమని?
What is this?
What is this? పతంగులు ఎగురుతలేవు ఎందుకు? గాలి లేదు, గాలి దేవుడా మాపై కరుణ చూపవయ్యా. ఎందుకు ఇంత బాధ మాకు? అబ్బిగానికి ఎందుకు ఇంత బాధ?
గుంజుతారు. Deal deal deal. మేము వీడియోలు తీసినప్పుడే పోతే ఏం భయ్యా పతంగులు? వీడియోలు తీయనప్పుడు మేము క్యాప్చర్ చేయనప్పుడు రప్ప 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 కోస్తాము.
సో గాయ్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇగో మనోడైతే లేపుతుండ అనమాట. సో చూసుకోవచ్చు, అగో అగో ఇగో ఈడైతే ఒరుతూనే ఉండు. స్టార్ట్ అయిపోయింది మన స్టార్ పతంగ అనమాట, స్టార్ స్టార్. సో గాలి జర మస్తు అస్టోక్ చేసేస్తుంది గాయ్స్ ఈసారి sankranthi మాత్రం మొత్తం అస్టోక్ అనమాట. గాలి zero, struggle hundred percent struggle, గాలి జీరో.
బ్లూోడు వచ్చిండు, ఇగో బ్లూోడు వచ్చిండు, పెద్దోడు వచ్చిండు, చిన్నోడు వచ్చిండు, నడిపోడు వచ్చిండు.
డీలీ డీలీ క్యాటే
ఏంద్రా కీంచా?
కీంచంట చూద్దాం రేట్ కీంచుకుంటాడంట.
చెయ్యి చూద్దాం కీంచు. ఇగో వైలెట్ది మనది. లేదు గాలి అసలు లేనే లేదు.
గాలి జీరో, స్ట్రగుల్ హండ్రెడ్ పర్సెంట్ అనమాట మన బన్నీ ఆడు.
ఇప్పుడు దొరికింది కీంచుకి. ఆ గుంజేసిండు, పోయింది ఆ బుగ్గ. అసలు ఏంద్రా మనం వీడియో తీసినప్పుడు ఒక్కటికి వెళ్తలేము రా.
అరే రాలేదన్నది, అది గాలి ఉంది.
కీచుకుంటా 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 అంటాడు, ఆడి కీచుకుంచుకుంటు.
వేస్ట్ వేస్ట్,
అసలు ఏంటంటే గైస్ మేము వీడియోలు చేసినప్పుడు పతంగులు పోతలేవు, వీడియో తీయకపోతేనేమో పతంగులు మస్తు పతంగులు పోస్తున్నాం.
పోతలేవు, పతంగులు వస్తున్నాయి.
ఏందో ఏమో గైస్. ఫైనల్లీ జర లైట్ గాలి అయితే వస్తుంది అనమాట, ఎగిరింది. గై వేస్తున్నప్పుడేమో మన కెమెరాలు ఆన్ ఉండే, ఓన్ పనులు ఆడుంటాడు ఒర్రుడు గిర్రుడులా.
అయితే నా ముందర అయితే కోసేసి
నా ముందరైతే కబ్జా చేసిన నేను ఒక్కనే.
అది క్యాప్చర్ అయితే లేవు గైస్, మేము సడన్ గా పేజ్ మార్చింది. లాస్ట్కి అయితే ఒకటి క్యాప్చర్ అయింది అనమాట ఫైనల్లీ.
అన్నలు అయితే రెండింటినైతే కోసి వాడు మొత్తం మెంటల్ అనుకో. ఇప్పుడు మాంజా sankranthi మాత్రం ఒక్కొక్కటి గుద్ద వాళ్ళు అయితే ఫిక్స్ అయిపోయిండు.
పోతావు అని ఉంటే ఉన్నది పోతావు అని అంటాడు. ఏంది?
అంటే
లైట్ పోసిన గాయస్, అది చేయిట్లా చుట్టూ రప్పని తెగిపోయింది.
ఎయ్ జై జై అభి ఇటు చూడు. ఎయ్ జై ఎయ్ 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 ఎయ్. సో గాయస్ ఫైనల్లీ బన్నీ గారు కూడా ఒకటి కోసిండు అనమాట.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఆ బన్నీ బాయ్ అంటారా. ఎయ్ ఎయ్ ఎయ్
లేబ్రా లేబ్రా గుజరా లేబ్రా లేబ్రా.
రో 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 ఎన్ని పతంగులు ఉన్నాయి గాయస్. ఇగో మనదైతే ఇదనమాట.
సో గాయస్ మళ్ళా షేర్ ఎగరేస్తున్న పతంగ్ చూద్దాం పెయింట్ చేస్తాడా లేదా. మీరంతా ఒక ముగ్గురు టెన్షన్గా ఉన్నారు. ఆట్ ఆట్ ఇంకో పతంగ్ పోయింది గాయస్. ఇగోరు.